బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న వాసనాయుక్తమైనటువంటి జీవితం నుండి ఎలా విముక్తి పొందాలి, అసలు వాసన అనేది ఎక్కడ ఉంటుంది అంటే ఇది చిత్తం యొక్క ఛాయ, వాసనలు ఆత్మలు అవి కాదు. ఎందుకు అంటే మరి జన్మ జన్మాంతరాలుగా ఇవి వస్తూ ఉంటాయి. ఎందుకు పోవు మరి మన లోపల నుండి వాసనలు అనేటువంటి టాపిక్ గురించి సాక్షి వేన్ ఫస్ట్ పార్ట్లో చెప్పినది విన్నారు. దాని కంటిన్యూషను ఇది సెకండ్ పార్ట్. వాసన అనేది ఒక ఇంపార్టెంట్ పాయింట్. దీనిలో నేను మీకు చెప్పేది ఏంటి అనగా, ఆలోచన మీరు దీని గురించి చెయ్యండి బాగా. ఏదైనా సరే ఒక విషయాన్ని మనము మాటి మాటికి ఆలోచన చేస్తూ సెర్చ్ చేస్తూ ఉంటూ ఉంటే లాస్ట్కి అదే మనకైపోతుంది. అందుకనే ఇక్కడ వాసనను అణిచేయటం అనేది కూడా రాంగే. అణిచేస్తే ముక్తి పొందలేరు, ఇవి సప్రెస్ అయిపోతాయి. అందుకని ఇక్కడ చాలా చాలా ఆలోచించదగినది. చాలామంది కూడా కొన్ని నేర్చుకుంటూ ఉంటారు. ఓసో థీరీ ఉన్నది ఒకటి. అంటే ఏంటంటే వాసనలను అణిచిపెట్టేస్తే అవి ఎప్పటికో అప్పటికి బయటపడి ఇంకా విజృంభిస్తాయి, ముక్తి పొందటం అనేది ఉండదు. అందుకనే కృష్ణ పరమాత్మ ఏం చెప్పారు అంటే, ఆలోచన అసలు ఎందుకు చెయ్యాలి? మీరు ధ్యానంతో వాసనలను జయించాలి, సమాప్తం చెయ్యాలి. అందుకనే దాని గురించి చింతన చేయటానికి, దాన్ని అణిచిపెట్టడానికి బదులుగా ఆత్మ కర్మేంద్రియాలను నడిపించేటువంటి యజమాని అనుకొని ఇంద్రియాలకు అతీతమైన శక్తి ఆత్మగా భావించి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయగలుగుతుంది. ఈ విధంగా మనము జ్ఞాన యోగంతో ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా సాధించగలుగుతూ ఉంటాం. మనం దాని నుండి ముక్తులం అయిపోవాలి. ఇలా సంభవము కాదు అనటానికి వీల్లేదు, అణిచిపెట్టడం కాదు. ఉదాహరణకి అనేక మంది బ్రహ్మచారులు కూడా సాధకులు దీని లోపలే ఇరుక్కుపోతూ వాసనలను అణిచేసుకుంటూ వారి యొక్క సాధనా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ధ్యానము వైపు మనసుని మరలిస్తూ ఉంటారు. మరి వాళ్ళు తప్పు చేస్తున్నారా? అయితే ఇప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన ఇది కాదు. అంటే ఎప్పుడైతే అణిచేశారో నకారాత్మకంగా అవి కనిపిస్తూ ఉంటాయి. దాన్ని జయించటానికి మనము శక్తిశాలి యోగ ప్రయోగము చెయ్యాలి. చింతన మననం చేయకుండా పరమాత్మ చింతన, ఆత్మ చింతన చేసినట్లయితే వాటి భావనలోకి వెళ్ళము. మీ లోపల వాసనాయుక్తమైన వృత్తి పెరుగుతూ ఉంటే అవే నకారాత్మకం వైపు మిమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉంటాయి. ప్రయత్నం చేసి చూడండి కావాలంటే. అందుకని సాధకులు వాసనలను కూడా జయించాలని, అణచొద్దని, జ్ఞానాన్ని పెంచుకోండి, శక్తిని పెంచుకోండి, ఆత్మ ఊర్జాన్ని పెంచుకోండి అని చెప్తూ ఉంటారు. దీని గురించే గీతలో కృష్ణ పరమాత్మ ఏం చెప్పారు అంటే, జ్ఞానులకి వాసనయే శత్రువు. అర్జున, నీవు కామమనే అగ్నిని ఎప్పటికీ కూడా తృప్తి పరచలేవు. కామం అనే అగ్ని ఎప్పటికీ తృప్తి చెందదు కూడా. జ్ఞానికి అది నిత్య శత్రువు.
అదే జ్ఞానాన్ని అణిచేస్తూ ఉంటుంది. మావి చేత శిశువు కప్పబడిందో కామ వికారం తోటి ఆత్మ జ్ఞానం కప్పబడిపోయి ఉంటుంది అని. వాసనలతోటి ఉత్పత్తి అక్కడ నుండే ప్రారంభమై స్టార్ట్ పెరుగుతూ ఉంటుంది. అయితే విషయాల యొక్క చింతన చేస్తూ చేస్తూ దాని సాంగత్యంలోకి వెళితే అవే మిమ్మల్ని కబళిస్తూ ఉంటాయి. అందుకని ఆసక్తిని అనాసక్తి వైపుకు మరల్చాలి. సాంగత్యం యొక్క వాసనలు ఉత్పన్నమైనప్పుడు సత్సంగత్యంలోకి వెళ్తూ ఉంటే దాన్ని అణిచివేయద్దు, మరల్చండి, మనసుని మరల్చండి, మనసును చంపుకోవద్దు. ఆసక్తి అనేటువంటి శత్రువు చుట్టుముడుతూ ఉంటుంది. దాన్ని అనాసక్తి స్టేజ్లోకి మీరు తీసుకువెళ్ళి జ్ఞానము పెంచుకుంటూ ఉండాలి. వాసనలు జ్ఞానాన్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తాయి. అందుకనే జ్ఞానికి చాలా పెద్ద శత్రువు. 3వ అధ్యాయంలో 39వ శ్లోకంలో చెప్పబడింది ఏమిటి అనగా, వాసనయే జ్ఞానులకు శత్రువు. అంటే ఎవరైతే భగవద్గీతను ఒప్పుకుంటూ ఉంటారో, సాధన చేసి ఆ పారాయణం చేసేవాళ్ళు చూడండి, అంటే ఇవి పెరిగేవి కాదు. బాపూజీ మనల్ని జ్ఞానం అనేది మనకు జ్ఞానం నేర్పుతూ ఉన్నారు. జ్ఞాన స్వరూపంగా కండి, ఆత్మస్వరూపంగా కండి. లేకపోతే ఆలోచన స్వరూపంగా, వాసనాయుక్త స్వరూపంగా అయిపోతారు. ఈ విధంగా మీరు వాసనా స్వరూపంగా కాకూడదు కదా. ఇది చెడ్డ అలవాటే. దీన్ని ఆపలేనట్లయితే దీనికి మీరు ఎఫర్ట్ చేయాల్సి వస్తుంది. ఏమి ఎఫర్ట్ చేయాలి అంటే, అనంత జీవితం నుండి ఇవెన్నో అనుభవించాము, ఇప్పుడు కూడా జీవితం గడిచిపోయింది. ఆ స్మృతులన్నీ కూడా సూక్ష్మ శరీరంలో, కారణ శరీరంలో ఉన్నట్లయితే మనం బయటపడలేకపోతే, సుఖాన్ని అనుభవించకపోతే ఎలాగా అని మనసు లాగుతూ ఉంటుంది.
భోగిగా మనల్ని తయారు చేయాలని చూస్తూ ఉంటుంది. అయితే మనం కూడా సుఖభోగము మన ఇంద్రియాలతోటి స్మృతుల్ని తయారు చేసుకొని మాటి మాటికి ఎదురుగా వచ్చినప్పుడు వాటికి ఆకర్షితం అవుతూ ఉంటాం. ఆకర్షణ ఈ విధంగా తయారవుతుంది. మన యొక్క ఇంద్రియాలు సుఖము యొక్క ఆకర్షణ తయారై ఉంది. ఆత్మజ్ఞాని ఎప్పుడు, బ్రహ్మ జ్ఞాని ఎప్పుడు అవుతారు అంటే ఆత్మస్వరూపం యొక్క అనుభవం అయినప్పుడే. ఆత్మ అనుభవము ఎప్పుడవుతుంది? శత్రువుని గుర్తించి మనసులో ఉన్న కోరికల పైన విజయం పొందినప్పుడు. శత్రువు ఎవరో తెలుసుకోకపోతే కోరికల పైన విజయాన్ని ఎప్పటికీ పొందలేరు. వాసనల పైన కూడా విజయాన్ని పొందలేరు. మనసుకు వశం అయిపోతారు. మీ వశంలోకి మనసును తెచ్చుకోలేరు. ఆత్మ యొక్క శత్రువు ఇదే. అందుకనే శ్రీకృష్ణుడు ఏం చెప్పారు అంటే, వాసనలే మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాయి, ఆత్మ కూడా మీకు సహాయం చేయటం లేదు. అంటే వాసన ఫ్రీ will use చేసుకోవటం అనుకుంటూ ఉంటారు. ఈ రోజు అది ఫ్యాషన్ అయింది. జ్ఞానం ఎందుకు అవసరం? ఏం అవసరం? ఆత్మజ్ఞానం ఎందుకు అవసరం? ఎందుకు వినాలి? ఎందుకు సాధన చేయాలి? మన ఫ్రీ will ఉంది కదా, దాన్ని ఉపయోగించుకోవాలి అనుకుంటారు. ఈ యొక్క క్షమతతోటి మన యొక్క శక్తి పెరుగుతూ ఉంది. ఈరోజు మనము చిత్తం మీద, చిత్త వృత్తుల మీద మరి ఆలోచన చేయాలి. చిత్త వృత్తులు నిరోధ అంటూ ఉంటారు కదా. యోగము అంటే చిత్త వృత్తుల్ని నిరోధించటం. వాసనలు, కోరికలు వెనకాల మనసు పరిగెత్తుతూ ఉంటే అవే మన స్మృతులుగా తయారవుతూ ఉంటే మాటి మాటికి ఒరిజినల్ స్థితి విస్మృతి అయిపోతుంది. ఏదైతే నడుస్తూ ఉంటూ ఉంటాయో అదే సంభవం అవుతూ ఉంటుంది. ఏదైతే మన సంకల్పాలు నడిపిస్తూ ఉంటామో అది సంభవం అవుతుంది. మనం ఈ వాసనలు, ఈ స్మృతులను జ్ఞాపకం చేయకుండా మనం మన యొక్క బేహద్దు స్మృతులను స్మృతి చేసుకుంటూ ఉండాలి. అప్పుడు వాసనలు ఈజీగా తొలగిపోతాయి. జ్ఞానులకి ఇది అత్యధికమైన ఇంపార్టెంట్. వాసనలు తొలగిపోకపోతే భగవంతుడు కూడా సహయోగం చేయడు మీకు. పరమాత్మ ఏమంటున్నారు? నష్టో మోహ స్మృతి లబ్ధ. మోహాన్ని నష్టపరచుకోండి, నశింపజేసుకోండి, వాసనలు నశింపజేసుకోండి.
టెంపరీగా కాకుండా అనిత్యమైన వాటిని వదిలేయాలి కదా, నిత్యమైన దాన్ని పట్టుకోవాలి. అప్పుడే నేను కూడా మీకు సహకరించగలను. మీరు వాసనను నష్టపరచుకోకపోతే, నశింపజేసుకోకపోతే నేను మీకు సహయోగిగా కాలేను, మీకు హెల్ప్ లైన్ ఇవ్వలేను. మీకు ఆత్మ, మీ ఆత్మే మీకు సహాయం కూడా చేయదు. అందుకనే ఇది చాలా ఇంపార్టెంట్ విషయంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. మీ ఆత్మ మీకెందుకు సహయోగం చేయటం లేదు అంటే, ఆత్మ పైన అజ్ఞానం అనే ఆవరణ తగులుకొని ఉంది. మరి ఈ యొక్క వాసన నుండి ముక్తి ఎవరు చేయగలరు? 2వ అధ్యాయంలో 55వ శ్లోకంలో ఇదే చెప్పారు. ఏ యొక్క వ్యక్తి మనసులో ఉత్పన్నమైన కామ వాసనల నుండి విముక్తులవుతారో, దాన్ని త్యాగం చేస్తారో వాళ్ళు ముక్తులవుతారు, ముక్తిని పొందుతారు. వాళ్ళు ఆత్మలో తోటే సంతృప్తి చెందుతారు, ఆత్మలోనే విలీనం అవుతారు, ఆత్మస్మృతి ఉంటుంది, స్థితి బుద్ధి కూడా స్థిరంగా ఉంటుంది. ఎవరి బుద్ధి అయితే స్థిరంగా ఉంటుందో వాళ్ళు జ్ఞాని అనబడతారు. స్థిత ప్రజ్ఞ అనేది కూడా వీళ్ళకే వర్తిస్తుంది. బుద్ధి అంటే అదే వ్యక్తి యొక్క గుర్తింపు, రియల్ జ్ఞాని యొక్క గుర్తింపు. స్థిత ప్రజ్ఞ స్థితి అనగా బుద్ధిలో జ్ఞానము స్థిరంగా ఉండటం, మనసు ఒకే పరమాత్మ పైన స్థిరంగా ఉండటం, స్థిత ప్రజ్ఞ స్థితి అంటారు. అందుకనే మీ వాసనలను త్యాగం చేయండి, ఆత్మ సంతృప్తిలో జీవించండి, బుద్ధిలో స్థిరంగా ఉంటూ జ్ఞాని అనిపించుకోండి. వాసనలను జయించటానికి ఉపాయం ఏమిటి? వాస్తవాన్ని తెలుసుకోవటమే. అంటే ఆత్మ యొక్క వాస్తవము, పరమాత్మ యొక్క వాస్తవాన్ని తెలుసుకోవటమే వాసనాముక్తమైన జీవితాన్ని గడపటం, వాసనలను జయించటం అని. ఎవరైతే జయించడం ఉపాయం భగవంతుడు ద్వారా తెలుసుకుంటారో వాళ్ళు అర్జున్.
హే అర్జున్, నువ్వు అన్నిటికంటే ఫస్ట్ ఇంద్రియాలను వశపరుచుకో. ఇంద్రియాలను ఎలా వశపరుచుకోవాలో దానికి చెప్పారు. అట్లా అంటే భక్తి చేస్తూ మందిరాల చుట్టూ తిరగాల, జపతపాలు తిరగాల అని అంటే దానికి కూడా చెప్పారు. నేను యజ్ఞ జపతపాలతోటి కూడా నేను మీకు దొరకను, జ్ఞానంతో దొరుకుతాను అన్నారు. మీరు ఎవరిని జ్ఞాపం చేస్తారో వాళ్ళనే పొందుతారు అని అన్నారు. పరమాత్మను ధ్యానం చెయ్యండి, అప్పుడు ఇంద్రియాలు వశంలోకి వస్తాయి. ఇంద్రియాలను వశపరుచుకున్నటువంటి జ్ఞాని ఏమీ చేయకపోయినప్పటికీ కూడా వాళ్ళు ప్రాక్టికల్లీ కూడా పూర్తిగా చూస్తూ కూడా చూడనట్టే ఉంటారు, వింటూ కూడా విన్నట్టే ఉంటారు. అతీత స్థితి ఉంటుంది. మరి జ్ఞానులు భక్తి జపతపాలు చేయాల్సిన అవసరం లేదు. అన్నీ చేస్తూ కూడా ఇంద్రియాలని వశపరుచుకోవటం అనేది సాధ్యము కాదు. అందుకని విని మన చింతన చేసి ధారణ చేసినప్పుడే వాసనాయుక్తమైన జీవితం లభిస్తూ ఉంటుంది. అప్పుడే బుద్ధి భ్రష్టం కాకుండా ఉంటుంది. లేకపోతే మీ లోపల వాసనలు ఉబికి ఉబికి ఉన్నట్లయితే అవే ప్రబలమైతే బుద్ధిని భ్రష్టం చేస్తూ ఉంటాయి. అందుకని పెద్ద పెద్ద పాపాలు జరిగినాయో చేశారో వాళ్ళ కారణం ఏంటి? మహాన్ పాపాత్ములకు కారణం ఏంటి? వాసనలే. వాసనలపైన నియంత్రణ, ఇంద్రియాలపైన నియంత్రణ సాధించకపోతే అవే మనల్ని సాధిస్తాయి, కంట్రోల్ చేసుకుంటాయి, వశపరుచుకుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా పాప రూపంలోకి తీసుకొని వెళ్తూ ఉంటాయి. జ్ఞానము మరియు విజ్ఞానం రెండింటినీ కూడా నశింపచేస్తూ ఉంటుంది. మీ జీవితం అకళ్యాణకారిగా అయిపోతుంది. బుద్ధి పైకి వెళ్ళటానికి బదులుగా ఆత్మ వైపు వెళ్ళటానికి బదులుగా ఆత్మ బలం చేకూరటానికి బదులుగా అకళ్యాణంలోనే స్థిరమైపోతారు, డౌన్ఫాల్ అవుతారు. ఆత్మ యొక్క బలంతో కామన అనేటువంటి శత్రువుని జయించి బుద్ధిని అతీతంగా తీసుకుని వెళ్ళే ఆత్మగా ఉపరాం స్టేజిలోకి వెళతారో వారి యొక్క శరీరం కూడా శ్రేష్టమవుతుంది, మనసు శ్రేష్టమవుతుంది. అందుకని గీతలో ఏం చెప్పారు? శరీరం కంటే శ్రేష్టమైనది మనసు, మనసు కంటే శ్రేష్టమైనది బుద్ధి, బుద్ధి కంటే శ్రేష్టమైనది ఆత్మ అన్నారు. ఆత్మస్వరూపంగా ఆత్మస్మృతిలో ఉండు అని చెప్పడం అదే కారణం. ఏదైతే బలము ఉన్నదో మీ లోపల ఆత్మబలం, ఇదే కఠినమైన కామం అనే శత్రువుని చంపగలదు. కామనలను చంపడం కొరకు ఆత్మచింతన, ఆత్మజ్ఞాని కావాలి. లేకపోతే గంటల గంటలు నేను ధ్యానం చేస్తూ ఉన్నాను, జపం చేస్తూ ఉన్నాను, మంత్రం జపం చేస్తూ ఉన్నాను అన్నా కూడా తెలియదు. అనుకున్న జ్ఞానుల కొరకు ఏం చెప్పారు? నువ్వు జ్ఞాని కా అన్నాడు. అనగా స్వరూపంలోకి తీసుకొని రావాలి విన్న జ్ఞానాన్ని. జ్ఞానంతో పవిత్రమవుతుంది మన బుద్ధి. ఏ వస్తువు కూడా, ఏ తత్వం కూడా జ్ఞానమంతా సాటి లేదు. అన్నిటికంటే జ్ఞానతత్వమే గొప్పది. నాకు జ్ఞాని తత్వ ఆత్మలంటేనే ప్రియము అన్నారు. ఈ వాసనలు ఆత్మ యొక్క శత్రువు కనుక మీరు వాటిని జయించమనే చెప్తూ ఉన్నారు. విషయ చింతన వదిలేసి సాంగత్యమే తోటి విషయ వాసనలను కట్ చేసుకోండి. ప్రభు సాంగత్యం, పరమాత్మ సాంగత్యం. అప్పుడు మీ యొక్క ఆరా కూడా వాసన ముక్తంగా అయిపోతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ప్లేలిస్ట్లో సాక్షి వీడియోలు ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసినా కూడా రోజు అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. పరం మహాశాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి.